పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మాజీ మంత్రి పేర్ని నానిపై మండిపడ్డ ప్రభుత్వ బోలుశెట్టి శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు లోకేష్ ఎక్కిన విమానాలు కూలిపోతే బాగుందని అన్న పేర్ని నాని మీద విరుసుకుపడిన ఎమ్మెల్యే బోలుశెట్టి శ్రీనివాస్ గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి విమాన ప్రమాదంలో చనిపోయినట్లు అందరికీ అలాంటి ప్రమాదమే జరగాలని నాని కోరుకుంటున్నారని తెలిపారు నాని చేసిన వ్యాఖ్యలతో కూటమి నాయకులపై వారి కుట్ర బయటపడిందని అన్నారు పీలి శాపనార్థాలు పెట్టినట్లు పేర్ని నాని శాపనార్థాలు పెడుతున్నాడు పవన్ కళ్యాణ్కి విమానాలు ఎవరు ఇస్తారు అని నీవు అడుగుతున్నావు చిరంజీవి ఒక మాట చెప్తే వందల విమానాలు వస్తాయి పవన్ కళ్యాణ్ ను తెలంగాణ నాయకులు తిరుగుతుంటే తెలంగాణ రాష్ట్రంలో నలభై వేల కోట్ల ఉమ్మరి ఆస్తులు ఉన్నాయి ఏనారో మీ పార్టీ నాయకుడు గాని నీవుగాని మాట్లాడావా మీ వల్ల ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కుంటపడింది అత్యవసర పరిస్థితిలో డిప్యూటీ సీఎం హోదాలో అయిన చార్టర్డ్ ఫ్లైట్లు వెళతారు దాని గురించి మాట్లాడడానికి అర్హత నీకు లేదు పవన్ కళ్యాణ్ ఫాలోయింగ్ గురించి నీకు తెలుసా ఆయన ఒక్క అడుగు వేస్టే కోట్లలో అభిమానులు వస్తారు జనసేన పార్టీ జనబలం ఉన్న పార్టీ మీరు మర్యాదగా మాట్లాడితే మేము మర్యాదగా మాట్లాడతాం అని వ్యాఖ్యానించారు అందరికీ నమస్కారం ఈరోజు పేరు నాని మాజీ మంత్రి మరి ఆయన మాట్లాడుతూ ఒక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయడం ఇక్కడ వివాదాస్పదంగా మారింది ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు తిరిగే హెలికాప్టర్లు కానీ విమానాలు కానీ కూలిపోతే బాగుండు అనే విధంగా మాట్లాడడం వాళ్ళ కుట్రకి వాళ్ళ మనసులో ఉన్న కుట్రని బయటికి తీసే విధంగా ఉందని కూడా నేను తెలియజేస్తూ ఉన్నా ఎందుకంటే ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు మరణం హెలికాప్టర్లు కూలిపోయిన దగ్గర నుంచి వీళ్ళ సైకో మనస్తత్వాలు ఎవరైనా అలాగే జరగాలనే ఆలోచనతో వీళ్ళు మాట్లాడే విధానం నేను తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నా అన్నెసరిగా ప్రెస్ మీటింగ్ పెట్టడం ఇవాళ రాష్ట్రంలో ఏ విలేజ్లన్నీ కూడా ఎక్కడా కూడా పని గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా కనీసం రోడ్లు కానీ డ్రైన్లు కానీ పరిస్థితుల్లో ఇవాళ పవన్ కళ్యాణ్ ఎక్కడో ఉన్న పార్వతీపురం దగ్గర నుంచి ఇలాగ చిత్తూరు దగ్గర నుంచి అన్ని ప్రాంతాలను పర్యటిస్తూ అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసుకొని ప్రయత్నం చేసే పనిని కూడా మనం అర్థం చేసుకోవాలి అసలు అవసరం ఉంది ఈయన మాట్లాడుతూ ఉంటాడు మీరు హెలికాప్టర్ ఎవరు కట్టారు అని అది కూడా రైట్ ఇన్ఫర్మేషన్లో అడుగు నువ్వు కూడా గవర్నమెంట్ని అడుగు అది కనుక మేము కట్టినట్టు ఉంటే దానికి మీకు ఆన్సర్ చేస్తాం లేదు మేము ఎలాగ ఇచ్చామో నీకు చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే అది ఎన్ని లక్షలకు పెట్టామో లేకపోతే ఊరికి ఇచ్చారా లేదా ఏంటనేది నీకు చెప్పాల్సిన అవసరం లేదు అదే ఆ ఆడిట్ అభ్యక్షన్ వచ్చినప్పుడు లేకపోతే ఎవరిని అడిగినప్పుడు ఖచ్చితంగా దానికి ఆన్సర్ చేస్తాం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటే ఆయన జీవితాంతకాలం విమానం కొలిచ్చేటువంటి నిర్మాతలు ఉన్నారు ఫ్రెండ్స్ ఉన్నారు కుటుంబ సభ్యులు ఉన్నారు పెద్ద కుటుంబమే ఉంది ఆయన వెనకాల నువ్వు బ్రతకొండగా మీ నాన్న చూడలేదు మీ నాన్నగారు ఉన్నారు లాస్ట్ టైంలో ఒకసారి గుర్తు తెచ్చుకో విక్టోరియా గారి ఇంట్లో మరణించారు ఆయన చాలా పెద్ద మనిషి కృష్ణమూర్తి గారు అంటే అలాంటి తండ్రి చూడు నువ్వు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం సిగ్యులర్లో మాట్లాడడం చాలా ఆశ్చర్యాస్పదంగా ఉంది నాని ఇలాగ ఇంకెప్పుడు నువ్వు మాట్లాడద్దు ఇది మంచి పద్ధతి కాదు ఎందుకంటే సింగ్లర్లో మాట్లాడడం నువ్వు ఎలా ఇచ్చావు చెప్ప అంటావు నీకు చెప్పవలసిన అవసరం నువ్వు ఎవరు అసలు ఇవాళ నువ్వు అడిగావు ఎప్పుడైనా నీ గొడవల్లో నీ ఎన్ని బస్తాల్లో నీ భార్య పేరు మీద ఎంత అక్రమంగా చేసావు అనేది వస్తే నువ్వు ఫైన్ ఎందుకు కట్టావు నువ్వు అంత నిజాయితీ పోయడం అయితే నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నువ్వు నీ కుటుంబ సభ్యులు నువ్వు చూసుకో తండ్రిని నువ్వు చూడవు చూడలేదు అని బంధారంతా చెప్తూ ఉంది ఇవాళ నువ్వు పెద్ద మాటలు మాట్లాడి పవన్ కళ్యాణ్ విమర్శిస్తే పెద్దోండి అయిపోతా పతనం అయిపోతాం కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఇవాళ పిల్లి శాపనార్థాలు పెట్టినట్టు వాళ్ళకి ఏదైనా జరిగితే బాగుండు మనం మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చేస్తుంది లేకపోతే అనే ఆలోచన ఇలా దుర్మార్గానికి నిదర్శనం ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దోబరాగా ఖర్చు మీరు అంత మంత్రి ఉన్నారు ఏం మాట్లాడలేదు ఏం మాట్లాడారు మీరు రాళ్ళకి ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టారు వ్యాన్లకి సివిల్ సప్లైస్ వ్యాన్లకి ఆరు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు కాటాలకు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఇవన్నీ ప్రజల సొమ్ము దుర్వ్యోగం అయినప్పుడు నువ్వేమైపోయావు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుతో తిరుగుతున్నారు ఆయన ఒక సినిమా యాక్టర్ ఒక సినిమా చేస్తే వందలాది కోట్లు సంపాదించేటువంటి వ్యక్తి నువ్వేంటి నీ నువ్వు బయటికి బయటకి నువ్వు ఏమన్నా రూపాయి ఇస్తారు నీకు ఎవడన్నా నువ్వు ఎలా సంపాదించో చెప్పు నువ్వు నీకు ఎక్కడి నుంచి వచ్చిన ఈ గొడవలు ఎన్ని ఎక్కడి నుంచి చెప్పు నీ దగ్గర ఆధారాలు ఏమున్నాయో చెప్పు నువ్వు ఇవాళ పవన్ కళ్యాణ్ అడుగుతున్నావు నువ్వు పవన్ కళ్యాణ్ ఎవరు వాళ్ళ అన్నగారు ఒక మాట చెప్తే విమానం కొన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఇవాళ తెలుసా నీకు ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు జాగ్రత్తగా మాట్లాడు నీకైతే ఎవరెవరేమో అందుకే నువ్వు ఆ స్కార్పియోలు లేకపోతే దాంట్లో తిరిగి ఉండొచ్చు ఆయనకు అందుబాటు ఆయనకి విసులుబాటు ఉందో ఆయన తిరుగుతూ ఉన్నాడు నీకేంటి బాధ సరే ఎవరైనా ఇచ్చారని చెప్పమను పోనీ నువ్వు అన్నావు కదా ఏ కంపెనీ వాళ్ళు ఇచ్చారని అడుగుతున్నావు నువ్వు చెప్పు పలాడు వాళ్ళు ఇచ్చారని చెప్పి నీకు చెప్పు అవసరం ఏంటి అది ఎవరన్నా ఆడిటో గవర్నమెంటో అడిగితే దానికి ఖచ్చితంగా అంతరం చేస్తావు ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినట్టు ఖచ్చితంగా పార్టీ సమాధానం చెప్తుంది మీ పార్టీ లాగా పైచాత అను పొందేటువంటి పైచాత్యంగా ఆనందం మీకు ఇలా మా ఎలాంటి ఆలోచనలు రావడం ఎదరోని తిట్టడం ఆనందించడం మీ నాయకుడి దగ్గర నుంచి మీ పక్కన ఉన్న కొడనాని దగ్గర నుంచి మీ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఈ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ కోనసీమ గురించి మాట్లాడితే భౌత వైద్యుడిగా మాట్లాడుతున్నావు వాళ్ళు ఎలా మాట్లాడుతున్నావు ఒక ఆంధ్రలో పుట్టిన వ్యక్తి నువ్వు ఆంధ్ర రాష్ట్రం పక్కన ఇలా జరిగింది సామెతగా చెప్తే దాన్ని నువ్వే మాట్లాడుతున్నావు అంటే అంటే మీరే ఎక్కేస్తున్నారు కదా ఇటు తెలంగాణ వాళ్ళు మీరు ఎడవలేక తెలంగాణ వాళ్ళకి ఎక్కేసి పవన్ కళ్యాణ్ తిట్టిస్తూ ఉన్నారు అంతేనా మీరు చేసేది వాళ్ళ రాష్ట్రం నష్టపోయింది రాష్ట్రం విడిపోతే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రం విడిపోతే ధనం నష్టపోయింది ఎవరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోయారు ఏ రోజైనా మీరు మాట్లాడారా ఏ రోజు నువ్వు కానీ మీ నాయకుడి కానీ మాట్లాడారా నలభై వేల కోట్లు ఉమ్మడాస్తులు ఉన్నాయి మీరు ఎవరిని మాట్లాడారా దాని గురించి మాట్లాడలేదే ఇవాళ ఇది ఎందుకు మాట్లాడతాను మీరు వాళ్ళ ఆంధ్ర వాళ్ళని పచ్చి తిట్టాడు కేసీఆర్ ఆ రోజు ఎవరిని మాట్లాడారా మమ్మల్ని కూడా తిట్టాడు వ్యాపారస్తులు తిట్టాడు దొంగలు అన్నారు ఆంధ్ర వాళ్ళని క్షమార్పణ చెప్పారు వాళ్ళు లేదు కదా నువ్వెందుకు వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడతావు అక్కడ అన్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు ఒక తల్లి బిడ్డను కూడా అంటే నా దిష్ట తగిలింది ఆయన నీకు అని బొ బొట్టు పెడతా ఉంటుంది దిష్టి అనే దానికి అర్థం తెలియని మాటలు మాట్లాడుతూ ఉన్నావు నీకు ఎందుకంటున్నా నీ గొడవ నీకు అనవసరం కదా నువ్వు రాష్ట్రం మీద ఆధారపడి రాష్ట్రం బాగుపడాలనే వ్యక్తుల గురించి విమర్శించడం సరికాదని నేను నీకు తెలియజేస్తా ఉన్నా